దాన్ని మళ్ళీ మీరు ఫ్లష్ అవుట్ చేయరు, వాటర్ సరిగా తీసుకోరు, యూరిన్ సరిగా వెళ్ళరు, లేకపోతే క్లీన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మోషన్ దారి క్లీన్ చేసుకొని సడన్గా ముందు పక్క కూడా చేయి పెడతారు. సో మోషన్ బ్యాక్టీరియా అంతా కూడా ముందు పక్కకు వస్తుంది.
హ్మ్.
పెద్దవాళ్ళలో చాలా కామన్గా చూస్తాం అనమాట, మోషన్కి వెళ్తున్నారు బట్ స్టిల్ వాళ్ళకి తెలియదు, ముందు పక్క కూడా కడుక్కొని పైకి లేస్తారు.
హ్మ్.
సో ఆ బ్యాక్టీరియా ఏవైతే చేతికి అంటుకొని ఉంటాయో అవన్నీ ముందు పక్క కూడా తగులుతాయి. And over use of washes కూడా, ఎక్కువగా వాష్ చేసుకోవడం కానీ నార్మల్ బ్యాక్టీరియాని చంపేస్తూ ఉంటారు. సో నార్మల్ బ్యాక్టీరియా పోయినప్పుడు అబ్నార్మల్ బ్యాక్టీరియానే గ్రో అవుతుంది.
ఎగ్జాక్ట్‌లీ. సో, అండ్ ఇట్లా మరి వీళ్ళకి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంటది? ఒకవేళ ఇన్ఫెక్షన్ గనుక బాగా ఎక్కువైపోతే సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి? ట్రీట్మెంట్ ఎట్లా ఉంటది?
సో యూరిన్ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది చాలా బేసిక్ టెస్ట్ అనమాట. కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అని ఒక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్ ఇస్తాం ఫస్ట్.
మన యూరిన్ ఇవ్వాలంటే.
శాంపిల్ ఇవ్వాలి. సో ఇందులో మనకి మెయిన్గా తెలుసుకోవాల్సింది అంటే శాంపిల్ ఎలా ఇవ్వాలి.
హ్మ్.
చాలా మంది ఎలా చేస్తారంటే, మనం ఒక ల్యాబ్కి వెళ్తాము, ల్యాబ్లో ఇబ్బందిగా కూర్చొని కూర్చోకుండా కింద కూర్చొని పైన లేసి సమ్హౌ ఆ శాంపిల్ పట్టేసి దాన్ని మూతేసేసి ఇచ్చేస్తారు, వాష్ చేస్తారు కొంతమంది బాటిల్స్ని.
హ్మ్. హ్మ్.